మే ఒకటో తారీఖు, మే రెండో తారీఖు కల్లా ఇందిరమ్మ సంబంధించిన ఈ ఫైనల్ లిస్టులు అనేది వస్తున్నాయని కూడా మనం చాలా వీడియోలో చెప్పడం జరిగింది. మనతో పాటుగా చాలా మంది కూడా చెప్పడం జరిగింది. మరి నిన్న రెండో తారీఖు మరి ఈ ఫైనల్ లిస్టులు అనేది వచ్చాయా రాలేదా, మరి ఎక్కడికి వెళ్ళి చెక్ చేసుకోవాలి మా పేరు అనేది కూడా చాలా మంది కూడా డౌట్ లో ఉండొచ్చు అనమాట. అయితే నిన్న రెండో తారీఖు కూడా ఆల్మోస్ట్ గడిచిపోయింది. కానీ జిహెచ్ఎంసీ సంబంధించిన పరిధిలో ఎక్కడ కూడా ఈ లిస్టులు అనేది మనకు కనిపించలేదు. కానీ కొన్ని కొన్ని ఆ ఊర్లలో మాత్రం లిస్టులు అనేది నిన్న రిలీజ్ అనేది అయ్యాయట కొన్ని కొన్ని ఊర్లలో. అయితే ఈ మీకు చాలా వీడియోల్లో కూడా నేను ఎప్పటి నుంచో చెప్పడం జరిగింది అనమాట. ఈ ఫైనల్ లిస్టులు అనేది ఎప్పుడో తయారైనాయి. నేను మీకు చాలా వీడియోల్లో కూడా కొన్ని కొన్ని షాంపిల్స్ కూడా చూపించడం జరిగింది. అయితే కొన్ని కొన్ని ఊర్లలో ఒక్కొక్క ఊరు వైజ్గా ఇలా రిలీజ్ చేసుకుంటూ వస్తున్నారట. అంటే ఒకటేసారి ఒక రెండు ఊర్లు మూడు ఊర్లు కూడా రిలీజ్ చేయొచ్చు, లేదంటే ఒక ఊరు రిలీజ్ చేయొచ్చు. ఇట్లా ఏంటంటే కొన్ని కొన్ని ఏరియాల వైజ్గా కలెక్టర్ల చేత ఆమోదించబడిన ఏదైతే తొందరగా బయటికి రిలీజ్ చేయాలో అవి అనేది రిలీజ్ అవుతున్నాయి అనమాట. అయితే ఇంకో విషయం ఏంటంటే ఈ రిలీజ్ అయిన ఈ పేర్లలో కూడా అందరికీ ఒకటేసారి ఇస్తారా అంటే అలా కూడా ఇవ్వరట. ఏంటంటే ఒక సపోజ్ ఒక యాభై మందిని సెలెక్షన్ చేసుకుని అనుకుందాం ఒక ఊరుకు, ఆ యాభై మందిలో ఫస్ట్ ఒక ఇరవై మంది ఇరవై ఐదు మందికి ఇస్తారట. మళ్ళీ దీని తర్వాత మిగిలిన వారికి రెండో విడతలు ఇస్తారట. అయితే ఈ వచ్చే ఈ లిస్టులు అనేది ఫైనల్ లిస్టులే, కాకపోతే ఏంటంటే అందరికీ అనేది ఒకటేసారి ఇవ్వడం అనేది జరగదంట. ఈ విడతల వారికి అనేది ఇందులో సెలెక్షన్ చేసి మళ్ళీ ఫస్ట్ ఇంతమందికి సెకండ్ ఇంతమందికి అనేది అలా ఇస్తూ వస్తూ ఉంటారట. అయితే కొన్ని కొన్ని ఊర్లలో మాత్రమే ఆ ఈ లిస్టులు అనేది రిలీజ్ అయ్యాయి, ఆల్రెడీ వాళ్ళు చెక్ చేసుకుంటున్నారు అనమాట. కానీ ఈ జిహెచ్ఎంసీ పరిధిలో మాత్రం ఆ రిలీజ్ అనేది కాలేదు. ఇంకో విషయం ఏంటంటే నిన్న చాలా ఏరియాలో కూడా నిన్న గుడ్ ఫ్రైడే కావడం వల్ల కొన్ని కొన్ని జిహెచ్ఎంసీ ఆఫీసులు కూడా కొన్ని బంద్ ఉండడం, ఇలా ఆఫీసులు కొన్ని కొన్ని వార్డు ఇవన్నీ కూడా కొన్ని బంద్ ఉన్నాయి అనమాట. ఈ రోజు అయితే మీకు అన్ని ఆఫీసులు కూడా అవైలబుల్ ఉన్నాయి అనమాట. ఈ రోజు కూడా మీరు ఒకసారి వెళ్ళి చూడండి. మాక్సిమం నైన్టీ నైన్ పర్సెంట్ అయితే ఈ రెండు రోజులలో ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉందన్నమాట. అంటే ఈ రోజైనా రావచ్చు, రేపైనా రావచ్చు. ఇలా ఏంటంటే ఈ రెండో తారీఖు నుంచి ఐదో తారీఖు వరకు ఎప్పుడైనా రావచ్చు, ఏ ఏరియాలో సంబంధించి సరే. దయచేసి మీరు ఇన్ని రోజులు వెయిటింగ్ చేశారు కదా, ఎక్కడెక్కడో టైం వేస్ట్ చేస్తుంటారు, ఎక్కడెక్కడో మాట్లాడడం కానీ లేకపోతే ఎటైనా ఖాళీ ఉన్నప్పుడు వెళ్ళడం కానీ ఎన్నో టైం వేస్ట్ చేస్తుంటారు. ఈ రెండు మూడు రోజులు మాత్రం మీరు ఆఫీసుల చుట్టూ వెళ్ళండి, ఎందుకంటే తప్పదు, ఎందుకంటే మన అవసరం కాబట్టి వెళ్ళండి. ఒకవేళ కనుక లిస్టులో సంబంధించిన వస్తే కనుక మాత్రం వీడియోలో కామెంట్ చేయండి, ఎందుకంటే మిగిలిన వారు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి. ఎందుకంటే చాలా మంది కూడా అంటే చాలా మంది వెయిటింగ్ చేస్తుండే నిన్న రెండో తారీఖు లిస్టులో ఆల్రెడీ వచ్చినాయో రాలేదో అన్నట్టు. అందుకని మీ గురించి ఈ video చేయడం జరిగింది అనమాట. కొన్ని ఊర్లలో అయితే వచ్చాయంట, కానీ జిహెచ్ఎంసీ సంబంధించిన ఏరియాలో అయితే మాత్రం రిలీజ్ అనేది కాలేదు. నాకు తెలిసి ఇవాళ రేపట్లో అయితే రిలీజ్ అవుతుండొచ్చు మాక్సిమం. ఎందుకంటే చాలా సంబంధించిన కలెక్టర్లు చాలా ఏరియాలో కూడా ఎన్నో సార్లు మనం న్యూస్ కూడా చూడడం జరిగింది, మనం కూడా చెప్పడం జరిగింది అనమాట, అడగడం కూడా జరిగింది. అందుకని నాకు తెలిసినంత వరకు మాక్సిమం ఇవాళ రేపట్లో ఖచ్చితంగా వస్తూ ఉండొచ్చు. ఆ ఇన్ని రోజులు ఒక ఎత్తు, ఈ ఇప్పుడు ఒక ఎత్తు కాబట్టి దయచేసి మీరు ఆ మీ వీలుని చూసుకొని ఆఫీసు చుట్టూ వెళ్ళండి, అడగండి. కంపల్సరీ నాకు తెలిసి ఇవాళ రేపట్లో లిస్ట్ వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ జిహెచ్ఎంసీ పరిధిలో ఏ ఏరియాలకు సంబంధించిన లిస్టులు వస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి, మిగిలిన వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది.